ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు డిసెంబర్ నెలలో చివరి రోజు. ఈ చివరి రోజు మరి ప్రత్యేకతంగా మనము మన యొక్క చివరి గడియల గురించి ధ్యానం చేసుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరానికి ఏ విధంగా అయితే ఒక చివరి రోజు ఉందో, అదే విధముగా ప్రతి మనిషికి కూడా ఒక చివరి రోజు ఉంది, చివరి గడియలు ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సంవత్సరానికి చివరి రోజు మనకు తెలుసు, కానీ మన చివరి రోజు ఎప్పుడు, మన చివరి గడియలు ఎప్పుడు మనకైతే తెలియదు. మనిషికి ఆరంభం ఉంది, అంతం ఉంది, కానీ దేవునికి ఆరంభము అంతము లేదు. ఆది మధ్యాంతరహితుడు, ఆదియు అంతము లేనివాడు మన దేవుడు. ప్రియా సహోదరి సహోదరులారా, కరోనా వైరస్ ఈ ప్రపంచాన్ని పట్టి పీడించింది, ఈ ప్రపంచంలో విలయ తాండవం చేసింది. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ కరోనా మహమ్మారి వల్ల అనేక మంది మరణించారు. ఈ కరోనా మహమ్మారి మనిషిని ఆలోచింపచేసింది, మనిషి యొక్క అభివృద్ధిని సవాలు చేసింది, మనిషి యొక్క జ్ఞానాన్ని, శక్తియుక్తులను సవాలు చేసింది. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ కంటికి కనిపించని ఈ కరోనా వైరస్ మనిషిని ప్రశ్నించింది. నీ బలమెంత, నీ శక్తి ఎంత అని ప్రశ్నించింది. ప్రియా సహోదరి సహోదరులారా, మనిషి వైద్య రంగంలో ఎంతో అభివృద్ధిని సాధించాడు, సాంకేతిక రంగంలో అనేక అభివృద్ధిని సాధించాడు. కానీ చివరికి ఈ కంటికి కనిపించని ఈ వైరస్ ముందు మరి ఓడిపోయాడు. తాను బలహీనుడు అని తను తెలుసుకోగలిగాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ కరోనా మహమ్మారి ఈ ప్రపంచంలో విలయతాండం చేస్తున్నప్పుడు ప్రతి మనిషి అనుకున్నాడు, నేను బ్రతుకుంటే చాలనుకున్నాడు, నాకు ఊపిరాడితే చాలనుకున్నాడు. డబ్బులు అవసరం లేదు, ఉద్యోగం అవసరం లేదు, వ్యాపారం అవసరం లేదు, వజ్ర వైడూర్యాలు అవసరం లేదు, వెండి బంగారం అవసరం లేదు, ప్రాణం ఉంటే చాలు, బ్రతుకుంటే చాలు అని మనిషి కోరుకున్నాడు. ప్రియా సహోదరి సహోదర, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి 18వ వచనం వరకు కొన్ని వచనాలను చదువుకుందాం. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను. ఆయన ఆది నుండి దేవుని యొద్ద ఉండెను. సమస్తము ఆయన మూలమున కలిగెను, కలిగి ఉన్నదేదియును ఆయన లేకుండా కలగలేదు. నేటి సువార్తలో దేవుని యొక్క వాక్కు గురించి మనం చదువుకున్నాం. ఈ దేవుని యొక్క వాక్కు యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు మనిషిగా ఈ భూలోకములో జన్మించి మానవులతో మాట్లాడాడు. ప్రియా సహోదరి సహోదర, సృష్టి ఆరంభములో దేవుడు తన వాక్కుతో వెలుగును కలుగజేస్తున్నాడు. వెలుగు కలుగుగాక అనగానే వెలుగు కలిగింది. సకల సృష్టిని ప్రభు తన వాక్కు చేత కలుగు చేస్తున్నాడు. భక్తుడు తెలియజేస్తున్నాడు, దేవా నీ వాక్కు నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అంటున్నాడు. మన త్రోవకు వెలుగును చూపిస్తుంది, దారిని చూపిస్తుంది దేవుని యొక్క వాక్కు. మన జీవిత ప్రయాణములో మనకు తోడుగా ఉంటుంది. మన లక్ష్యాన్ని చేరడానికి దేవుని యొక్క వాక్కు మనకు సహాయపడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ప్రభు యొక్క వాక్కు ఎంతో గొప్పదని సువార్తలు మనం చదువుకుంటున్నాం. ప్రభు తన యొక్క వాక్కు ద్వారా మరణించిన లాజరును జీవంతో లేపుతున్నాడు. తన వాక్కు ద్వారా దుష్టశక్తులను ప్రారద్రోలుతున్నాడు. ప్రభు తన వాక్కు ద్వారా గాలి అలలను గద్దిస్తున్నాడు. శతాధిపతి ప్రభు వద్దకు వచ్చి ప్రభుని ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా, నీ ఒక్క మాట పలికితే సరిపోతుంది, నా సేవకుడు స్వస్థుడవుతాడు అని విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాడు. శతాధిపతి ప్రభు యొక్క వాక్కును నమ్మాడు. ప్రభు యొక్క వాక్కు శక్తి గలదని, అద్భుతమైనదని నమ్మాడు. మనం కూడా మరి శతాధిపతి వలె ప్రభు యొక్క వాక్కును విశ్వసించాలి. ప్రభు యొక్క వాక్కు మన జీవితంలో అద్భుతాలు చేస్తుందని, ప్రభు యొక్క వాక్కు మనకు శక్తినిస్తుందని, స్వస్థతనిస్తుందని నమ్మాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, ఈ రోజున నీ వాక్కు గురించి మేము ధ్యానం చేసుకుంటున్నాం. నీ వాక్కు శక్తి గలది, నీ వాక్కు స్వస్థతనిస్తుంది, నీ వాక్కు మాకు దారిని చూపిస్తుంది, నీ వాక్కు మాకు జ్ఞానాన్ని ఇస్తుంది, నీ వాక్కు మాకు అభయాన్నిస్తుంది, ఓదార్పునిస్తుంది. ప్రభువా, అందుచేత మేము ఎల్లవేళలా నీ వాక్యాన్ని పఠిస్తూ నీ వాక్యాన్ని ధ్యానం చేసుకునే వాక్యాన్ని దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభువా, ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, అశాంతితో, అలజడితో, ఆందోళనతో, భయముతో బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.